భవిష్యత్తులో యోగి గారు ఏమన్నా అటు పీఎంగా కానీ ఇటు సీఎంగా కానీ అయితే ఎలా ఉండొచ్చు అంటారు తెలుగు రాష్ట్రాల పరిస్థితి?
అసలు ఆదిత్య యోగి గారి లాంటి ముఖ్యమంత్రి రాష్ట్రానికి రావాల్సి వస్తుందని నేను గత వైసీపీ ప్రభుత్వంలో వీళ్ళ అరాచకాల మీద నేను పేపర్ స్టేట్మెంట్ ఇస్తే 12 పేపర్లు రాసినాయండి. ఇదే అరాచకాలు జరిగితే మరో ఆదిత్య యోగినాథ్ ఈ ఆంధ్ర రాష్ట్రానికి వస్తాడు అని చెప్పాను సార్. ఎందుకంటే యోగి లాంటి నిస్వార్థపరుడు, మోడీ గారి గురించి అది పక్కన పెడితే, వారు ఎక్కడ టెర్రరిజం ఉన్నా, ఎక్కడ ఆస్తుల్ని ఎవడైనా తినేసినా వారు వెంటనే జప్తు చేసేస్తున్నారు. అండి ఎక్కడికక్కడ ఆర్డర్స్ ఇస్తున్నారు, షూట్ ఎట్ సైట్. అటువంటి డైనమిక్ హీరో ఒక ముఖ్యమంత్రిగా వస్తే అన్ని రకాలైన మాఫియాలు, శాండ్ మాఫియా, ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, సారా మాఫియా, గంజాయి మాఫియా అందరినీ క్లీన్ చేసేస్తాడు సార్. అటువంటి వ్యక్తి రావాలి, రామరాజ్యం రావాలని సగటు భారతీయుడిగా, సగటు ఆంధ్రుడిగా నేను కూడా కోరుకుంటున్నాను sir.
Thank you sir, thank you very much. చాలా చక్కటి సమాధానం చెప్పారు.
Thank you sir.